Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ అండి, ఆ ఇంటర్వ్యూలు వాయిదా వేయండి, కొత్త ప్రభుత్వం ఏర్పడాకే UPSC చైర్మన్కు చంద్రబాబు నాయుడు లేఖ. చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు UPSC వాళ్ళకి, ఇంటర్వ్యూలు వాయిదా వేయండి. అసలు ఏం జరిగిందో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ఐఏఎస్ కన్ఫర్మ్డ్ అంటే కన్ఫర్మెంట్ ను వాయిదా చేయాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కోరారు. ఈ ఐఏఎస్ కన్ఫర్మెంట్ ను వాయిదా వేయాలని చంద్రబాబు నాయుడు గారు కోరారు. ఈ మేరకు UPSC కి లేఖ రాశారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న కన్ఫర్మెంట్ ను వాయిదా వేయాలని తెలిపారు. UPSC కి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఐఏఎస్ కు రాష్ట్ర కేడర్ ఆఫీసుల ఎంపిక కార్యక్రమాన్ని మోడల్ కోడ్ ఉన్నప్పుడే చేయడం సరికాదని తెలిపారు. యాక్చువల్గా రాష్ట్రంలో ఎన్నికల కోడ్ ఉంది, సో ఈ కోడ్లో చేయడం సమంజసం కాదని ఆయన తెలిపారు. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం వచ్చే వరకు ఈ ప్రక్రియను వాయిదా వేయాలని కోరారు. జాబితా తయారీలో పారదర్శకత లేదని, జాబితాను పునః పరిశీలించి ఎంపిక ప్రక్రియను కొత్త ప్రభుత్వం ఏర్పడే వరకు వాయిదా వేయాలని కోరారు. సో కొంచెం అవన్నీ హోల్డ్లో పెట్టండి, రేపొద్దున కొత్త ప్రభుత్వం ఏర్పడగా మీరు అవన్నీ అప్పుడు చేయండి అని చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. UPSC చైర్మన్ కు చంద్రబాబు నాయుడు లేఖ, ఐఏఎస్ కన్ఫర్మెంట్ వాయిదా వేయాలని కోరారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక నిర్వహించాలన్నారు. ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి ప్రతిపాదనలు పంపడం నిబంధనలకు విరుద్ధమని లేఖలో ప్రస్తావించారు. ఈ సిఎస్ జవహర్ రెడ్డి పంపించాడంట, మాకు ఇచ్చేయండి అర్జెంట్ కావాలి, బట్ అది అలా చేయడం రూల్కి అగేనిస్ట్ అని ఆయన తెలిపారు. జూన్ నాలుగున తేదీన ఎన్నికల ఫలితాలు ఉన్నందున పదోన్నతులు చేపట్టడం సరైన నిర్ణయం కాదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. మొండితనంతో ఇంటర్వ్యూలు నిర్వహిస్తే ఎన్నికల కోడ్ ఉల్లంఘించినట్లు అవుతుందని, ఈ పదోన్నతుల జాబితాలో ఉన్నవారు కూడా కేవలం సీఎంఓలో ఉన్నవారే అని తెలిపారు. జాబితా కూడా నిబంధనల ప్రకారం రూపొందించాలని ఆరోపించారు. యాక్చువల్గా ఇది కరెక్ట్గా లేదంట, రూల్స్ అగేనిస్ట్గా ఉందని తెలిపారు. ఆ ఇద్దరిలో ఒక ముఖ్యమంత్రి కార్యాలయంలో, ఇంకొకరు ముఖ్యమంత్రి నియోజకవర్గంలో పనిచేస్తున్నారని లేఖలో ప్రస్తావించారు. ఒకడు ఒకడేమో ముఖ్యమంత్రితో ఉన్నారంటే ఇంకొకడు ముఖ్యమంత్రి నియోజకవర్గంలో ఉన్నారని తెలిపారు. తాజాగా ఇంటర్వ్యూల కోసం ఎంపిక చేసిన ప్యానెల్లో ఉన్న కొందరు అధికారుల వ్యవహార శైలిపై విమర్శలు ఉన్నాయని తెలిపారు చంద్రబాబు నాయుడు గారు. అందుకే ఇంటర్వ్యూలు నిర్వహించాలన్న ఆలోచనను UPSC వాయిదా వేయాలని వాయిదా వేయాలని చంద్రబాబు కోరారు. ఇంటర్వ్యూని వాయిదా వేయాలని చంద్రబాబు నాయుడు కోరారు. జూన్ నాలుగు తర్వాత కొత్త ప్రభుత్వం బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇంటర్వ్యూలు నిర్వహిస్తే ఆశావహుల్లో నమ్మకం కలుగుతుందని చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. మొత్తానికి ఏంటంటే UPSC వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు. ఇప్పుడు ఏదైతే ఐఏఎస్ కోట, సివిల్ సర్వీసెస్ ఏవైతే కోట ఉందో రాష్ట్రం కానీ ఇవి కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాయిదా వేయండి, రేపు పొద్దున్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పరచండి, ఇప్పుడు అయితే కాదు ఎందుకంటే ఎన్నికలు కూడా ఉందని. చూద్దాం UPSC ఏ విధంగా స్పందిస్తుందో, ఆయనకి తీర్పుని గౌరవిస్తుందో, నెక్స్ట్ ఆయన చెప్పిన విధంగా ఏమైనా తీర్పిస్తుందో let's watch. నాకు తెలిసి అయితే ఓకే చేస్తారనుకుంటాను, ఎందుకంటే జవహర్ రెడ్డి చేసిన అక్రమ దొరు దోపిడీ దుర్మార్గం ఇంత అంత కాదబ్బా. కొంచెం మీకు తెలుసుకోవటం యాక్షన్ తీసుకుని త్వరగా త్వరితగతిన పూర్తి చేయాలని, నెక్స్ట్ ఒక నివేదిక ఇవ్వాలని మేము కూడా తెలుపుతున్నాం. చూద్దాం ఏం జరుగుతున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.